హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి మొన్న శ్రీరామనవమి రోజు తీసిన వీడియో అనమాట. సో చాలా బాగుంటుందండి. నేనైతే ఆ రోజు ఇంట్లో పనులు ఎలా చేసుకున్నాను, దేవుడి పూజ ఏ విధంగా చేశాను, దేవుడి పటాలు ఇంకా ఏ విధంగా తుడుచుకొని నీట్గా పెట్టుకున్నాను అనేసి ప్రతి ఒక్కటైతే చూపిస్తున్నానండి. సో ఎక్కడ కూడా మిస్ చేసుకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే నాకు వస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, వీడియోలోకి అయితే వెళ్దాం. సో మార్నింగే నేనైతే బయట బండలన్నీ కడిగేసి ఇంకా చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి వాకిట్లో. ఆ తర్వాత తలస్నానం చేసేసుకొని ఇంకా ఇల్లు శుభ్రం చేసేసిన తర్వాత నేనైతే గడపలకైతే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానమాట. సో బయట ఇంట్లో లోపల మొత్తం ఊడ్చి తూడ్చిన తర్వాత ఇంకా స్నానం చేసేసి గడపలకైతే పసుపు బొట్లు అయితే పెడుతున్నానండి. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే గడపకి నీళ్లు పోసేసి మంచిగా కడిగేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా పసుపు రాసిన తర్వాత ముగ్గు అయితే పెట్టుకున్నానమాట. సో తర్వాత ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. సో ఎప్పుడైనా సరే ఫ్రైడే కానీ, గురువారం కానీ, శనివారం కానీ, మంగళవారం కానీ ఇలాగే చేస్తూ ఉంటానండి నేనైతే. అలానే పండుగలు వచ్చిన రోజైతే ఇంకా చాలా బాగా అలంకరణ చేయాలి అనిపిస్తూ ఉంటుంది కదా అండి. సో ఇక్కడ చూడండి, గడపలకి మనం ఎంత బాగా అలంకరణ చేస్తే మన ఇంటికి అంత మంచి కలగా అయితే అనిపిస్తూ ఉంటుందండి. సో ఎప్పుడైనా ఇలాగే చేస్తూ ఉంటానన్నమాట. ఇలా ఫస్ట్ అయితే మనము గడపకి పూజ చేసిన తర్వాత ఇంకా ఇంట్లో అయితే దేవుడి దగ్గర దీపం పెట్టుకోవాలండి. సో ఈరోజు శ్రీరామనవమి రోజు ఏంటంటే పన్నెండు గంటలకు పూజ చేస్తే కనుక మంచి ఫలితం అయితే వస్తుందండి. సో ఎందుకంటే గుళ్ళో రాముడి పూజ పన్నెండు గంటలకైతే ప్రారంభం అవుతుంది కదండి. సో మన ఇంట్లో కూడా ఆ టైం వరకు మనం అన్ని పనులు చేసుకున్న తర్వాత ఇంకా పూజ చేస్తే కనుక మంచిగా ఉంటుందండి. సో ఇక్కడ చూడండి, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత నేనైతే వంట కూడా చేసేసానమాట. ఎందుకంటే పిల్లలు పన్నెండు గంటల వరకు ఆకలితో ఉండలేరు కాబట్టి ఫస్ట్ మనం వంట పని కూడా కంప్లీట్ చేసుకోవాలండి. సో నేనైతే ఒక దిక్కు పప్పు అయితే పెట్టేశాను అనమాట కుక్కర్లో. ఇంకా వంట అయితే అయిపోయిందనమాట. సో రైసు పప్పు చేసేసాను. ఇంకా ఆ తర్వాత దేవుడి పటాలైతే నీట్గా కడిగేసుకుంటున్నానండి. ఇక్కడ ఈ ఇత్తడి సామాన్లన్నీ తీసి నేనైతే పితాంబరితో మంచిగా కడిగి పెట్టేసుకుంటున్నానమాట. నేనైతే దేవుడి విగ్రహాలు కానీ దేవుడి ఫోటోలు కానీ అమావాస్య అయిన తెల్లారి వన్ మంత్కి ఒకసారి, అంటే ఈరోజు అమావాస్య ఉంటే రేపు తెల్లారి ఇంకా పటాలన్నీ కడిగేసుకుంటూ ఉంటానండి. సో అలా మంత్లీ ఒకసారి అయితే నేను దేవుడి పూజ గదిని అయితే శుభ్రం చేసుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే మనము అమావాస్య అయిన తెల్లారి మనం నీట్గా పెట్టుకుంటే కనుక మనకు ఎలాంటి నెగిటివ్ వైబ్స్ లేకుండా పాజిటివ్గా ఉంటుందండి. అలానే ఎక్కువ దుమ్ము ధూళి పట్టకుండా, ఏ డస్ట్ లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. పూజ రూమ్ క్లీన్గా ఉంటేనే చేసే పూజలు కానీ మనకు మంచిగా ప్రశాంతతను అయితే ఇస్తూ ఉంటుంది కదండి. సో వాటి కోసమే నేనైతే ఎప్పటికప్పుడు క్లీన్గా చేస్తూ ఉంటానండి. ఈ విగ్రహాలకైతే మంచిగా పీతాంబరి పౌడర్ వేసి కనుక నీట్గా కడిగేస్తే కనుక ఇవి మంచిగా తలతల మెరుస్తూ ఉంటాయండి. సో ఇవేంటంటే నేను చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి కోసం అనేసి మీషోలో అయితే ఆర్డర్ చేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఏనుగు బొమ్మలు కానీ, అన్నపూర్ణాదేవి విగ్రహం, సత్యనారాయణ స్వామి విగ్రహం, అలానే తులజాభవాని విగ్రహం, ఇలా చిన్న చిన్న విగ్రహాలను పెట్టుకోవడానికైతే ఇవి రెండైతే ఆర్డర్ పెట్టుకున్నానండి. అలానే చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి కదండి, వాటిలో కూడా కొంచెం బియ్యం వేసేసి పసుపు కుంకుమ అక్షింతలు వేసేసి ఆ విగ్రహాలను అయితే పెట్టి పూజిస్తూ ఉంటానన్నమాట. సో ఎక్కువ అయితే ఉంచుకోనండి నేనైతే దేవుడి విగ్రహాలు కానీ పటాలు కానీ. ఇంతకు ముందు అయితే చాలా ఉండేవి నా దగ్గర, అవన్నీ తీసేసానండి. నేనైతే కొత్తవే తీసుకున్నానన్నమాట. సో ఎప్పుడైనా సరేనండి దేవుడి గదిలో ఒకటి కంటే రెండు పటాలు కానీ విగ్రహాలు కానీ ఉంచకూడదన్నమాట. సో ఈ ఇప్పుడు సపోజ్గా లక్ష్మీదేవత ఒక ఫోటో ఉందనుకోండి, ఇంకొక విగ్రహం అలా ఉంచకూడదన్నమాట. సో ఏదైనా ఒక్కటే పెట్టి పూజించుకుంటూ ఉండాలంటండి. ఎక్కువ విగ్రహాలు కానీ పటాలు కానీ ఉంచుకోవడం అంత మంచిది కాదు అనేసి పండితులు అయితే చెప్తూ ఉంటూ ఉంటారు కదండి. సో వాటి కోసమే నేనైతే ఎన్ని ఉన్నాయో అన్ని డబల్ డబల్ అన్నీ తీసేసానండి. సో దేవుడి టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఒక చెట్టు దగ్గరకైతే, రావి చెట్టు దగ్గరకైతే పెట్టేశానన్నమాట. అలానే ఇప్పుడైతే కొన్ని కొన్ని విగ్రహాలు అలాగే కొన్ని దేవుడు చిత్రపటాలు అయితే ఉన్నాయండి. సో అలా ఇక్కడ చూడండి, ఇవైతే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు అనమాట. సో ఇవన్నీ ఒక ప్లేట్స్లో అంటే ఇత్తడి ప్లేట్లో కానీ రాగి ప్లేట్లో కానీ పెట్టి దాంట్లో కొంచెం బియ్యము, పసుపు, కుంకుమ, అక్షింతలు అవన్నీ వేసేసి పువ్వులతో ఇంకా అలంకరణ చేసి రోజు పూజ చేస్తూ ఉంటే బాగుంటుందండి. అలానే కొన్ని గుప్పెడు కాయిన్స్ కూడా ఉంటాయన్నమాట నా దగ్గర. ఆ లక్ష్మీ గవ్వలతో పాటు ఆ కాయిన్స్ని కూడా పెట్టి పూజిస్తూ ఉంటానన్నమాట. సో వాటికి సైడ్స్కి ఇటువైపు అటువైపు నేనైతే ఈ ఎలిఫెంట్ బొమ్మలు అయితే పెట్టుకున్నానండి. సో అవి కూడా ఇత్తడి బొమ్మలే అనమాట. సో ఇక్కడ చూడండి, పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందనమాట. ఈరోజు శ్రీరామనవమి రోజు కాబట్టి నేనైతే దేవుడికి రాముల వారి కోసము వడపప్పు, పానకం, బెల్లం అయితే ప్రసాదంగా పెట్టి పూజించానండి. సో అలానే మామిడి ఆకులన్నీ పెట్టి కూడా పూజించుకుంటే చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇంకా అలానే తమలపాకు ఉంటే వాటిపైన శ్రీరామ శ్రీరామ అనేసి తొమ్మిది ఆకుల పైన కానీ పదకొండు ఆకుల పైన కానీ రాసి పెట్టి ఇంకా పూజ అయితే చేసుకోవాలండి. సో నేనైతే ఈరోజు సింపుల్గా చాలా మంచిగా ప్రశాంతంగా అయితే పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. సో అన్ని దేవుడి పటాలన్నీ కడిగేసి నీట్గా పూజ రూమ్ అంతా క్లీన్ చేసేసి ఇంకా ధూపం అయితే పెట్టేశానండి. ఎంత ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందంటే ఇంకా ఆ రూమ్లో నుంచి బయటికి అయితే రాబుద్ది కాలేదన్నమాట. సో అంత ప్రశాంతంగా ఉందండి పూజ చేస్తే కనుక. సో ఇక్కడ చూడండి, ధూపం అంతా మనము ఎన్ని బెడ్రూమ్స్ ఉంటాయో హాల్లో అదంతా వెళ్తుందనమాట. ఈ ధూపం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎలాంటి నెగిటివ్స్ వైబ్స్ లేకుండా పాజిటివ్గా ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఈరోజు పూజ అయితే ఇలా అయిందనమాట. అలానే ఈశాన్య మూలంలో నేనైతే ఖచ్చితంగా రాగి చెంబులో నీళ్లు పోసేసి అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు, ఒక రూపాయి కాయిను, అలానే పచ్చకర్పూరం, జవ్వాది వేసి ఇలా రాగి చెంబునైతే ఇక్కడ ఈశాన్య మూలంలో అయితే ఒక ముగ్గు పెట్టేసి దానిపైన పీఠం పైన పెడుతూ ఉంటానన్నమాట. సో ఇక్కడ చూడండి, రోజువారీ లాగానే ఈరోజు దీన్ని కూడా శుభ్రంగా చేసి పెట్టేశాను. సో ఇదండి వీడియో. I hope నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.